lent డేస్ శిలువ ధ్యానంలో ఈరోజు ద్రాక్ష తోట కౌలుదారులు. యేసుక్రీస్తు అనేక ఉపమానాలు చెప్తున్నప్పుడు ద్రాక్ష తోట కౌలుదారుల గురించి కూడా ఒక ఉపమానం చెప్పారు. ఇంటి యజమానుడు ఒకడుండెను. అతడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి అందులో ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురం కట్టించి కాపులకు దాని గుత్తకిచ్చి దేశాంతరం పోయెను అంటూ ఈ ఉపమానం కొనసాగుతుంది. ఇందులో క్రీస్తు ప్రభు చెప్పిన ఈ ఉపమానం ఆనాటి యూదుల సామాజిక పరిస్థితిని ప్రతిబింబిస్తుంది. కౌలుదారుల క్రౌర్య, కుటిల, కఠిన మనస్తత్వానికి అద్దం పడుతుంది. కొంత తవ్వి చూస్తే సహజంగా కనబడుతున్న ఈ సామాజిక చిత్రణ ఎన్నో అంతరార్థాలు దాగి ఉండడం గమనించవచ్చు. దీనిని దేవుడు, మానవుడు, క్రీస్తు ప్రభు అనే మూడు కోణాల నుండి చూడవచ్చు. మొదటగా దేవుని దృష్టిలో దేవుడు మనిషి మీద నమ్మకం ఉంచుతున్నాడు. ఒకరి తర్వాత మరొక సేవకుని పంపుతున్నాడు. సేవకులు ఒక్కొక్కరిని కౌలుదారులు చిత్రహింసలు చేసి చంపారు. మరలా అతడు మునుపటి కంటే ఎక్కువ మంది ఇతర దాసులను పంపెను. మనిషి మంచితనం మీద దేవునికి ఎంత నమ్మకం! దేవుడు మనిషి పట్ల అపారమైన సహనం వహిస్తున్నాడు. దోషులను, నమ్మక ద్రోహులను ఆయన అప్పటికప్పుడే శిక్షించటం లేదు. అవకాశాలు ఇచ్చి అత్యంత ఓర్పుతో వేచి ఉంటున్నాడు. మనిషి మార్పు కోసం ఎదురుచూసే దేవుని ఓర్పు ఎప్పుడో ఒకప్పుడు అనివార్యమైన తీర్పుగా పరిగణిస్తుంది. ఆ దుర్మార్గులను కఠినంగా సంహరించాలి. వాటి వాటి కాలములందు తనకు పండ్లను చెల్లించినట్టే ఇతర కాపులకు ఆ ద్రాక్ష తోట గుత్తకిచ్చును. రెండవది మానవుని దృష్టిలో. తొలి దశలో దైవానుగ్రహం వల్ల మనిషి అత్యంత ఔన్నత్యాన్ని కలిగి ఉంటున్నాడు. తన సృష్టికి తలమానికంగా మానవుణ్ణి దేవుడు నియమించాడు. ఇక్కడ ఆ తోటను ఎంతో చక్కగా సంసిద్ధం చేసి ఆ యజమానిని కౌలుదారులకు ఇస్తున్నాడు. తోట చుట్టూ కంచె వేయించాడు. గానుగ కోసం గొయ్యి తవ్వించాడు. గోపురం కట్టించాడు. వారికి ఏ కొదువ లేకుండా చూసుకున్నాడు. మనిషికి ఉన్న అద్వితీయమైన ఘనత స్వేచ్ఛ. కౌలుదారులు తమ స్వేచ్ఛానుసారంగా ఆ తోటను పండించాలి. ఈ విషయంలో యజమాని ఏమాత్రం నియంత్రణ చూపించలేదు, నియమాలు పెట్టలేదు. మనిషే ప్రతి విషయంలోనూ నిర్ణయం తీసుకోవాలి. కౌలుదారులు తాము ఆడిన మాటను గాలికి వదిలేసి మానవ విలువల్ని మర్చిపోయి ఆస్తి కోసం నీచ ప్రవృత్తికి పూనుకున్నారు. మనుషుల వ్యక్తిత్వం వారు తీసుకుంటున్న నిర్ణయాలను బట్టి ఉంటుంది. ఈ కథలో ఇదిగో ఇతడే వారసుడు, అతనిని తొదముట్టించుదాము రండి, ఈ ఆస్తి మనకు దక్కుతుంది అని కలసికట్టుగా దుష్టత్వానికి ఒడిగడుతున్నారు.
ఇక మూడవదిగా క్రీస్తు దృష్టిలో ఈ ఉపమానం. కథలో వచ్చిన సేవకులు ప్రవక్తలని, తానే ఆ కుమారుని క్రీస్తు చమత్కారంగా శ్రోతల మనోనేత్రాలను తెరిపిస్తున్నాడు. కానీ వారు కరుడుగట్టిన దుష్టత్వంలోనే ఉండిపోయారు. క్రీస్తు ఈ ఉపమానం ద్వారా తాను అనుభవించబోయే మరణం గురించి పరోక్షంగా సూచిస్తున్నాడు. యూద మతాధికారులు యేసు తమ గురించే ఈ ఉపమానం చెప్పాడని గ్రహించారు. ద్రాక్ష తోట యూదాజాతి అయితే భూస్వామి దేవుడు. ఆయన కట్టించిన గోడ తన ప్రజలను ఇతర జాతుల గురించి ప్రత్యేకించి పవిత్రులుగా ఉండటానికి. కావలి గోపురం అంటే వారిని సంరక్షిస్తూ ఉండాలన్న ఆయన నిర్ణయం. తోట ద్వారా తనకు ప్రతిఫలం కలగాలని దేవుడు సంకల్పించాడు. ఇశ్రాయేలు ప్రజలు వారి వద్దకు ఆయన పంపుతూ వచ్చిన ప్రవక్తలను వారు కొట్టి అవమానించారు. ఆయన చివరకు తన కుమారుని పంపగా వారు ఆయనను సిలువ వేసి పరిహసించారు. మనుషుల్లోని భ్రష్ట హృదయం ఎలాంటిదో దీనివల్ల తెలుస్తుంది. దేవుడు నేడు కూడా మనల్ని తన తోటగా, వ్యవసాయంగా చూస్తున్నాడు. ఆయనకు ఫలసాయం దక్కాలని చూస్తున్నాడు. గున్న మామిడి పూత పూయాలి, మాధవీలత పూలు పూయాలి, ఉన్న తోటంతా విరగకాయాలి, యజమాని ఇల్లు నిండాలి. ప్రార్థన. ఓ ప్రభువా, మేము పాపులం. మీ అపార ప్రేమను అర్థం చేసుకోకుండా లౌకిక వాంఛలకు బానిసలయ్యాం. మీరు ప్రసాదించే మన్నాను తిరస్కరించి మీరు నిషేధించిన పండును ఆరగించాం. స్వామి, మా పాపాలను క్షమించి మమ్ము రక్షించండి. ఆమెన్.